హాయ్ గైస్, ఇప్పుడు మనం భోగాపురం దగ్గరలో ఒక సైట్ మీకు చూపిస్తున్నాను. ఇది గజం కేవలం ఐదు వేల ఐదు వందలు అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ, రెసిడెన్షియల్గా కానీ, లేదా farm house, get guest house కట్టుకోవడానికి ఇది చాలా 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 బాగుంటుందండి. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ మేము మీకు పోస్ట్ చేయడానికి అది మాకు హెల్ప్ అవుతుందండి, మోటివేషనల్ అవుతుంది.
రోడ్లు కూడా ఉన్నా.
సో ఇక సైట్ విషయానికి వస్తే ఇది కనిమెల్ల అనే ఊరు ఆనుకుని ఉంటుందండి. నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తార్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలో ఉంటుందండి. ఇక్కడ మేము కంటైనర్ హోమ్ కాన్సెప్ట్ కూడా ఇస్తున్నామండి. ఐదు వందల గజాల్లో ముప్పై మూడు లక్షలకే compound wall with gate, plantation, bore వేసి ఐదు వందల గజాల్లో మీకు కంటైనర్ హోమ్ ఇస్తున్నామండి. మీరు వీకెండ్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అదే రెండు వందల యాభై గజాల్లో అయితే ట్వంటీ ల్యాక్స్కే మీకు గెస్ట్ హౌస్ ఇస్తున్నామండి. Compound wall with gate, plantation, bore వేసి రెండు వందల యాభై గజాల్లో ఇస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. చాలా ఫాస్ట్గా బుకింగ్స్ అనేవి జరుగుతున్నాయండి. ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి కార్నర్ ప్లాట్స్ కానీ వెంచర్లో ఉన్న మంచి ప్లాట్స్ తీసుకునేదానికి అవకాశం ఉంటుందండి. చూసారు కదా, చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తున్నామండి. తార్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. Main road thirty feet road, remaining sub roads అన్నీ ట్వంటీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నామండి. ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం. సో ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా, రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. మన పేరున ఒక సెంట్ భూమి కూడా లేదు అన్న వాళ్ళు ఇక్కడ ఒక సెంట్ అయితే, అంటే వంద గజాలకు గాను ఐదు లక్షల యాభై వేలు పెట్టి కొనుక్కోవచ్చండి. మినిమం వంద గజాల నుంచి ఇక్కడ ప్లాటింగ్ చేయడం జరిగింది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. So friends, Vizag people, Vizianagaram, Srikakulam people హ్యాపీగా ఇక్కడ కొనుక్కోవచ్చండి. మీ పిల్లలకి మంచి
రోడ్డు పక్క వెళ్ళాడు రా పంత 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 రోడ్డు పక్క వెళ్ళాడా?
ఇన్వెస్ట్మెంట్ ఇచ్చినట్టు అవుతుందండి, ఆస్తి ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు మీకు తక్కువ ప్రైస్లో వచ్చినా మీ పిల్లలకి అది చాలా మంచి అసెట్గా కూడా ఉంటుంది. సో ఆలస్యం ఎందుకండి, చాలా ఫాస్ట్గా బుక్ అవుతుందండి. ఇది పదకొండున్నర ఎకరాలు మాత్రమే. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఇదే రైట్ టైం అండి. భోగాపురంలో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, భోగాపురం ఎయిర్పోర్ట్ బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, దట్టు ఈ సైట్ మూడు సిటీలకి మిడిల్లో ఉంటుందండి. విజయనగరం, వైజాగ్ అండ్ శ్రీకాకుళం మూడు కూడా మేజర్ సిటీస్. విజయనగరం అయితే ఇక్కడ నుంచి జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సే వస్తుంది.
రోడ్లు కూడా ఉన్నా.
ఈ ఏరియా చాలా బాగుంటుందండి. కొబ్బరి తోట ప్లస్ మామిడి తోట రెండు కలిసి ఉంటాయి. పాట్ పార్ట్ల కింద మీరు ఎక్కడైనా మీ సైట్ని మీరు తీసుకోవచ్చండి. సో మీరు గెస్ట్ హౌస్ కావాలనుకున్న వాళ్ళు థర్టీ ల్యాక్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లోని twenty sorry thirty three lakhs అండి.
పర్లేదు, ఇంక రెండు వీడియోలు తీయాలి, రెండు మూడు వీడియోలు.
ట్వంటీ ల్యాక్స్లో అయితే మీకు రెండు వందల యాభై గజాల్లో మేము గెస్ట్ హౌస్ కంటైనర్ హోమ్ కట్టి ఇస్తున్నామండి. సో మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. కొంతమంది ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక ఒక బ్లాక్ బ్లాక్ లైన్గా తీసుకుంటున్నారండి. అలా మీరు ఎవరైనా ఉంటే ప్లాన్ చేయొచ్చండి.
చెట్టు అడ్డు వచ్చేస్తుంది గురు,
thank you అండి. Thank you very much. Have a nice day.
చెట్టు చెట్టు అడ్డు వచ్చేస్తుంది.